మీరు విన్నారా లేకపోతే ఇంకేమన్నారా? ఫుల్ వీడియో చూడలేదా? ఇన్ Meesho రివ్యూస్ అనేవి Instagramలోనే కాదు YouTubeలో కూడా పెట్టచ్చు. మీరు నా వీడియోస్ చూడట్లేదా? నేను ఏదైనా ఒక ఐటెం తీసుకొని యూట్యూబ్ షార్ట్స్లో పెట్టానా లేదా? Meesho రివ్యూస్ లాగా పెట్టాను కదా, మరి మీరెందుకు పెట్టొచ్చా అని అడుగుతున్నారు స్పెషల్గా? నాకు అర్థం కావట్లేదు. Hi, welcome back to G S M Pillaa. ఈరోజు టాపిక్ వచ్చేసి నేను నేను ఆల్రెడీ చెప్పాను, అయినా డౌట్గా ఉన్నారు చాలామంది, బట్ it's okay. నేను ఈ వీడియోలో క్లారిటీ ఇస్తాను. Meesho రివ్యూస్ అనేవి ఇన్స్టాగ్రామ్లోనే కాదు YouTubeలో కూడా ఇవ్వచ్చు. ఎలా ఇవ్వచ్చు అనేది చెప్తా, ఓకేనా? నార్మల్గా Meesho రివ్యూస్ అనేది విష్ లింక్కి యాడ్ చేయకపోయినా సరే మీరు ఇవ్వచ్చు. నార్మల్గా అంటే ఫస్ట్లోనే ఇవ్వడానికి కుదర విష్ లింక్కి యాడ్ అవ్వడానికి కుదరదు. విష్ లింక్ యాడ్ అవ్వాలి అని YouTubeలో ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉండాలి, అలాగే Instagramలో టూ థౌజండ్ ఫాలోవర్స్ ఉండాలి. అర్థమవుతుందా? యూట్యూబ్ అయితే ఫైవ్ హండ్రెడ్, Instagram అయితే టూ థౌజండ్. ఈ ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు విష్ లింక్కి యాడ్ చేసుకోవచ్చు. ఏది మీ అకౌంట్ని, YouTube అకౌంట్నైనా Instagram అకౌంట్కి అకౌంట్నైనా సరే విష్ లింక్కి యాడ్ చేసుకోవచ్చు. విష్ లింక్కి యాడ్ చేయడం వల్ల బెనిఫిట్ ఏంటి అంటే మనకి దానివల్లే మన అకౌంట్ అనేది మన అకౌంట్ నుండి కొన్ని లింక్స్ని ఏవైతే మనం రివ్యూస్ ఇస్తున్నామో ఆ లింక్స్ని మన అకౌంట్ నుండి ఇస్తున్నట్టుగా లింక్ జనరేట్ చేసుకోవడానికి హెల్ప్ అయ్యే యాప్ విష్ లింక్ అనేది. విష్ లింక్ కానీ లేలా కానీ, ఓకేనా? దా అందుకే మనకి విష్ లింక్ యూజ్ అవుతుంది. అండ్ విష్ లింక్లోనే మనం ఆటోమేటిక్ డిఎమ్స్ అన్నీ ఎంగేజ్ చేసుకుంటాము. అలాగే విష్ లింక్లోనే మనం మనీ మన అకౌంట్కి పడడానికి అకౌంట్ నంబరు, ఐఎఫ్ఎస్సి కోడ్ అలాంటివన్నీ కూడా అందులోనే యాడ్ చేస్తాం విష్ లింక్లో. మిమ్మల్ని విష్ లింక్ గురించి వీడియోస్ YouTubeలో చాలా ఉన్నాయి, చూడండి అని చెప్పాను. మరి మీరు చూసారో లేదో నాకు తెలియదు. ఓకే, మనకి విష్ లింక్ యూజ్ అయ్యేది అందుకు. విష్ లింక్లో మన అకౌంట్ నెంబర్ ఇస్తే మన అకౌంట్కి డబ్బులు పడతాయి, ఓకేనా? ఇది కూడా అడుగుతున్నారు చాలామంది, అందుకని చెప్పా. అండ్ ఇప్పుడు ఆల్రెడీ Instagram గురించి విన్నట్టున్నారు. Instagramలోనే కాదు YouTubeలో కూడా ఇవ్వచ్చు. బట్ YouTubeలో డైరెక్ట్గా ఎవరికి లింక్స్ అనేవి వెళ్ళవు. డైరెక్ట్గా Instagramలో మెసేజ్ ఆప్షన్ ఉంది కాబట్టి మనం డైరెక్ట్ డిఎమ్స్ అనేవి మనకి కామెంట్ పెట్టంగానే వాళ్ళ అకౌంట్కి వాళ్ళ ఐడి ఏదైతే ఉంటుందో మనకు కామెంట్ పెట్టిన వాళ్ళ ఐడికి ఇన్బాక్స్కి లింక్స్ వెళ్ళిపోతాయి డైరెక్ట్గా. అది కూడా విష్ లింక్లో ఆటోమేటిక్ డిఎమ్స్ అనేవి యాక్టివేట్ చేసుకుంటే వెళ్తాయి, లేకపోతే ఎవడు పంపించడు. యాక్టివేట్ చేసుకుంటే వెళ్తాయి. అదంతా విష్ లింక్ ప్రాసెస్లో ఉంటుంది. ఆ వీడియోస్ YouTubeలో చాలానే ఉన్నాయి, చూసుకోండి. ఇంకా యూట్యూబ్ విషయానికి వస్తే YouTubeలో ఎలా ఇవ్వాలి అంటే మీకు మీరు ఇప్పుడే స్టార్ట్ చేస్తుంటే కనుక నార్మల్గా మీ వీడియోస్ మీరు చేసుకుంటూ పోండి. వన్స్ మీకు ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత అంటే ఏదైనా చేసుకోవచ్చు. ఆల్రెడీ ఉన్న వాళ్ళు యూట్యూబ్లో కూడా చేసుకోవచ్చా అని అడుగుతున్నారు, వాళ్ళ కోసం చెప్తున్నా. యూట్యూబ్లో ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయిపోయిన తర్వాత మీరు విష్లింక్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని దాన్ని రిజిస్టర్ చేసుకునేటప్పుడు యూట్యూబా ఇన్స్టాగ్రామా అని అడుగుద్ది. మీరు యూట్యూబ్కి వెళ్ళిపోండి, యూట్యూబ్ పోస్టులకైనా వెళ్ళిపోయి దా యూట్యూబ్లో ఏదైతే మీరు ఐడి ఇచ్చారో, ఏదైతే పాస్వర్డ్ ఇచ్చుకున్నారో దాని ప్రకారం వెళ్ళ సెట్టింగ్స్ అన్నీ చేసుకుంటూ వెళ్ళండి. వన్స్ మీరు విష్లింక్లోకి లాగిన్ అయిన తర్వాత యూట్యూబ్ పోస్టులు అని ఉంటుంది. సో మీరు ఏదైతే యూట్యూబ్ ఒక రీల్ క్రియేట్ చేసి దాంట్లో ఏదైతే ప్రోడక్ట్ చూపిస్తున్నారో ఆ ప్రోడక్ట్ లింక్ను కాపీ చేసుకొని విష్ లింక్లో యూట్యూబ్ పోస్టుల్లోకి వెళ్ళి లింక్ ఏదైతే మీరు రీల్ పెట్టారో ఆ రీల్స్ అన్నీ అక్కడ కనిపిస్తాయి. ఆ రీల్ ఒక రీల్ని సెలెక్ట్ చేసుకొని ఆ రీల్కి మీ ప్రోడక్ట్ లింక్ని పేస్ట్ చేసుకుంటే అందరు ఒక లింక్ అనేది ఆ ప్రోడక్ట్కి మన ద్వారా లింక్ అనేది ఒకటి క్రియేట్ అయింది. ఓకేనా? అలా ఆ ప్రాసెస్ అంతా కూడా మీరు విష్ లింక్లో చూసుకోవాలి. అందుకే నేను అది చెప్పడం లేట్ అయిద్దని మీరు విష్ లింక్ని వేరే వేరే వాళ్ళు చేస్తున్నారు దాన్ని చూసుకోమని చెప్పా. ఓకే, నన్ను అడగొద్దు, వాటిని చూసుకోండి. నేను మీకు మార్గం చెప్తున్నాను, మీరు దాన్ని ఫా ఇది ఓకే దీని తర్వాత ఇది ఇది అని చెప్తుంది కదా అక్క అని చెప్పి వాటిని మీరు సెర్చ్ చేసుకొని పోవాలి. ప్రతిదీ నన్నే చేయమంటే లేట్ అయిపోయింది నాకు. ఓకే, అంటే ఆల్రెడీ ఉన్నవాళ్ళు ఫాలోవర్స్ ఉన్నవాళ్ళు నెక్స్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నారు కదా, వాళ్ళు విష్లింక్ యాప్ని చూసేసుకోండి అంటున్నా. ఓకేనా? అప్పుడు మనం విష్లింక్ ఏం చెప్పాను, యూట్యూబ్లో మనం ఏదైతే రీలు సపోజ్ Meesho రివ్యూస్ చేస్తూ పెట్టామో ఆ రీల్లో ఏదైతే ప్రోడక్ట్ చూపించామో ఆ ప్రోడక్ట్ లింక్ని విష్ లింక్లోకి వెళ్ళి యూట్యూబ్ పోస్టులు అని ఆప్షన్ ఉంటుంది. యూట్యూబ్ పోస్టు, ఇన్స్టాగ్రామ్ పోస్ట్ అని పక్క పక్కనే ఆప్షన్స్ ఉంటాయి. మీరు యూట్యూబ్లో నుంచి పోతున్నారు కాబట్టి యూట్యూబ్ పోస్ట్ అని ఇచ్చుకోండి. లేదు అక్కడ ఇవ్వకూడదు, ఇవ్వలేము, ఇవ్వట్లేదు అంటే అక్కడ ఇచ్చిన జస్ట్ లింక్ అనేది జనరేట్ అయ్యిద్ది తప్ప మీరు అక్కడ ఇవ్వడం వల్ల యూట్యూబ్లో ఎవరైతే కామెంట్ పెడుతున్నారో మీకు వాళ్ళకి డైరెక్ట్గా లింక్స్ అనేవి పోవు. ఎందుకంటే యూట్యూబ్లో ఎవరైతే మనల్ని చూస్తున్నారో ఆడియన్స్ వాళ్ళతోటి మనకి డైరెక్ట్ కాన్వర్సేషన్స్ అనేవి I mean ఇన్బాక్స్లు మెసేజ్ చేసే ఆప్షన్స్ ఏమీ లేవు కాబట్టి పోయే ఆప్షన్ లేదనమాట. సో దానివల్ల మనం ఏం చేయాలి, యూట్యూబ్ విష్ లింక్లో లింక్స్ జనరేట్ చేసుకున్న తర్వాత ఆ లింక్స్ని కాపీ చేసుకొని యూట్యూబ్లో మనకి కమ్యూనిటీ పోస్ట్ ఉంటుంది కదా, ఓకే, షార్ట్లో మనం కామెంట్స్లో లింక్స్ పెట్టడానికి కుదరదు. డిస్క్రిప్షన్లో లింక్ పెట్టినా షార్ట్లు చూసే వాళ్ళు వెళ్ళి డిస్క్రిప్షన్ చూడరు.
అందువల్ల కమ్యూనిటీ పోస్ట్లోకి వెళ్ళి మీరు లింక్స్ని లింక్స్ని పేస్ట్ చేసి ఆ లింక్ దేనికి సంబంధించింది అనేది పిక్స్ యాడ్ చేసి కమ్యూనిటీ పోస్ట్ అనేది పెట్టాలి. సో యూట్యూబ్ చూసే వాళ్ళందరికీ కూడా మీరు మీ ఆడియన్స్కి ఏం చెప్పాలి, దీని లింక్ నేను కమ్యూనిటీ పోస్ట్లో ఇచ్చాను చెక్ చేసుకోండి అని చెప్పాలి. అర్థమైందా ఇప్పుడైనా? అండ్ ఇంకో ఆప్షన్ ఏముంది అంటే విష్ లింక్లోనే సింగిల్ ప్రోడక్ట్ లింక్స్ జనరేట్ చేసుకోవడానికి కూడా ఒక ఆప్షన్ ఉంది. ఈ సింగిల్ ప్రోడక్ట్స్ లింక్స్ అనేవి దేనికి యూజ్ అవుతాయి అంటే, మీరు యూట్యూబ్లో లాంగ్ వీడియోస్ పోస్ట్ చేస్తారు కదా, లాంగ్ వీడియోస్లో ఒక నాలుగైదు Meesho ప్రోడక్ట్లు తీసుకొని రివ్యూస్ ఇస్తున్నట్టుగా ఒక వీడియో క్రియేట్ చేసి పెట్టారనుకోండి, అలాంటప్పుడు మనం డిస్క్రిప్షన్లో లింక్స్ ఇవ్వడానికి కుదిరిద్ది అనమాట. ఆ లింక్స్ని మన ఐడి నుంచి జనరేట్ చేసిన లింక్స్ మాత్రమే ఇవ్వ ఇస్తే మనకి మనీ జనరేట్ అయ్యిద్ది. ఎవరైతే దాని నుండి దా లింక్ని క్లిక్ చేసి కొనుక్కుంటున్నారో దానివల్ల మనకి కమిషన్ అనేది జనరేట్ అవుతుంది. సో మీరు విష్ లింక్లోకి వెళ్ళి యూట్యూబ్ అంటే విష్ లింక్ నార్మల్గా లాంగ్ వీడియోస్కైనా షార్ట్ వీడియోస్కైనా సరే లింక్స్ మీరు కమ్యూనిటీ పోస్ట్లో ఇచ్చినా లాంగ్ వీడియోస్లో డిస్క్రిప్షన్లో ఇచ్చినా సరే సింగిల్ ప్రోడక్ట్ లింక్ అని మీకు విష్ లింక్ క్రియేట్ చేసుకున్న తర్వాత కింద ప్లస్ సింబల్ కనబడిద్ది. ఆ ప్లస్ సింబల్ని నొక్కితే మీకు Instagram పోస్ట్, YouTube post, అలాగే కమ్ ఇంకోటి ఇంకోటి ఏదో ఉంది, ఇంకోటేమో సింగిల్ ప్రోడక్ట్ లింక్ అని ఉంటుంది. ఆప్షన్స్ ఫోర్ ఉంటాయి. సింగిల్ ప్రోడక్ట్ లింక్కి వెళ్ళి అక్కడ మీరు డైరెక్ట్గా ఒక ప్రోడక్ట్ లింక్ ఏదైతే మీరు ఆర్డర్ చేసే రివ్యూ ఇచ్చారో ఆ ప్రోడక్ట్ లింక్ సింగిల్ సింగిల్ ప్రోడక్ట్దే ఆ ప్రోడక్ట్ లింక్ తీసుకొచ్చి జనరేట్ లింక్ ఎక్కడైతే సింగిల్ ప్రోడక్ట్ లింక్ క్లిక్ చేసినప్పుడు అక్కడ పేస్ట్ చేయండి అని ఉంటుంది. దాన్ని పేస్ట్ చేసేసాం అనుకోండి, కాపీ చేసుకొని అది లింక్ అనేది జనరేట్ అయిపోయింది. ఏది ఆ సింగిల్ ఏదైతే ఒక ప్రోడక్ట్ చూపిస్తున్నామో ఆ ప్రోడక్ట్కి లింక్ జనరేట్ అవుతుంది. అలాగా మీరు లాంగ్ వీడియోలో నాలుగైదు ప్రోడక్ట్లు చూపించారనుకోండి, ఆ నాలుగైదు ప్రోడక్ట్ల లింకులు కూడా సపరేట్ సపరేట్ సపరేట్గా సింగిల్ ప్రోడక్ట్స్ లింక్స్లో మీరు లింక్స్ అనేవి జనరేట్ చేసుకుంటే అవి మీరు షేర్ చేసుకోవడానికి వాడు ఆప్షన్ ఇస్తాడు అక్కడ. మీరు ఎప్పుడైతే లాంగ్ వీడియో పోస్ట్ చేసుకుంటున్నారో అక్కడ లాంగ్ వీడియో యూట్యూబ్లో ఒక క్రోమ్లోకి వెళ్ళి మీరు అవన్నీ అప్లోడ్ చేసేటప్పుడే డిస్క్రిప్షన్ మెయిన్ మెన్ మెన్షన్ చేయండి అంటారు కదా, డిస్క్రిప్షన్లోకి వెళ్ళి ప్రోడక్ట్ పేరు రాసి ప్రోడక్ట్ పేరు కింద లింక్ లింక్ ఏదైతే లింక్ ఇవ్వాలి, ఆ లింక్ని మళ్ళీ విష్ లింక్లోకి వెళ్ళి విష్ లింక్లో ప్రోడక్ట్ ఏదైతే పేరు రాసుకున్నామో ఆ ప్రోడక్ట్ లింక్ని పేస్ట్ చేసి సారీ కాపీ చేసుకొని ఇక్కడ డిస్క్రిప్షన్కి వచ్చి పేస్ట్ చేయాలి. అర్థమైందా? అలా చేస్తే మీకు లింక్స్ అనేవి వస్తాయి. లింక్ని కాపీ చేయడం పేస్ట్ చేయడం కూడా నేర్చుకొని ఏం లేదు, కాపీ చేయడం అక్కడ విష్ లింక్ షేర్ అని ఉంటుంది, దాని షేర్ మీద నొక్కితే మీకు ఇక్కడికి వస్తుంది. అక్క ఇదంతా పెద్ద తలకాయ నొప్పిలాగా ఉంది అంటే కనుక నేను యూట్యూబ్లో ఇంకొక వీడియో చేసి విష్ లింక్లో లింక్స్ ఎలా జనరేట్ చేయాలి అనేది మాత్రం చూపించమంటే చూపిస్తా. విష్ లింక్ని జనరే అసలు ఎలా క్రియేట్ చేసుకోవాలి అనేది మీకు యూట్యూబ్లో బోలెడన్ని వీడియోలు ఉన్నాయి, ఓకేనా? అవి చూసి విష్ లింక్ని క్రియేట్ చేసుకోండి. అసలు మాకు ఏ ఫాలోవర్స్ లేరు అక్క, మేము ఏం చేయాలి అంటే మీరు ఫస్ట్ నుంచే ప్రోడక్ట్స్ చూ మీరు ఆల్రెడీ కొన్నవి ఉంటాయి కదా, ఆ కొన్నవి చూపిస్తూ కొన్ని వీడియోస్ చేయండి. అలాగే కొన్ని ప్రోడక్ట్స్ వంద రూపాయలకి రెండు వందల రూపాయలకి అట్లాంటివి ఉంటాయి, మీకు బాగా యూస్ఫుల్ అయ్యేవి, నా తక్కువ రేట్కి వస్తున్నాయి ఇవి అని అలాంటివి అలాంటివి కొని రివ్యూస్ ఇస్తూ ఉండండి. ఏది మీకు ఫైవ్ హండ్రెడ్ ఫాలోవర్స్ వచ్చే వరకు, టూ థౌజండ్ ఫాలోవర్స్ వచ్చే వరకు అట్లా సింపుల్ సింపుల్గా చేస్తూ ఉంటే తక్కువ ప్రైజే చూపిస్తున్నారు వీళ్ళైతే బాగా అని చెప్పి వాళ్ళు మిమ్మల్ని ఫాలో అవుతారు. వన్స్ ఫాలోవర్స్ గెయిన్ చేసిన తర్వాత విష్ లింక్ని క్రియేట్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు చెప్పండి, మీకు లింక్స్ అనేవి ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్లోవి అలాగే యూట్యూబ్కి మీరు విష్ లింక్లోకి వెళ్ళి లింక్స్ని ఎట్లా చేసుకోవాలక్క, మనం జనరేట్ ఎలా జనరేట్ చేసుకోవాలి అనేది మీకు కావాలా వద్దా అనేది చెప్పండి. నేను ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఇంకా ఏమన్నా డౌట్ ఉందా? మీరు ఏదైనా సరే యూట్యూబ్లో పెట్టుకోవచ్చు, ఇన్స్టాగ్రామ్లో పెట్టుకోవచ్చు. రెండు మెయింటైన్ చేసే వాళ్ళైతే ఫస్ట్ యూట్యూబ్లో పెట్టండి, తర్వాత ఇన్స్టాగ్రామ్లో పెట్టండి. పెట్టిన తర్వాత వన్స్ వీడియో అప్లోడ్ అవ్వడం ఆలస్యం, యూట్యూబ్లో కమ్యూనిటీ పోస్ట్ ఒక ఐదు నిమిషాల తర్వాత అయినా పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. బట్ ఇన్స్టాగ్రామ్లో వన్స్ వీడియో అప్లోడ్ చేయంగానే మీరు యూట్యూబ్ సారీ విష్ లింక్కి వెళ్ళిపోవాలి. విష్ లింక్లో ఇన్స్టాగ్రామ్ పోస్ట్లు ఓపెన్ చేసి అక్కడ మనకి ఇన్స్టాగ్రామ్ పోస్టులు అన్నీ కనిపిస్తాయి. మనం ఏదైతే పోస్ట్ పెట్టామో ఎమ్మటే అది అక్కడ కనబడిద్ది. దాన్ని ఓపెన్ చేసి దాని లింక్స్ జనరేట్ చేసామంటే ఆటోమేటిక్గా ఎవరైతే కామెంట్స్ చేస్తున్నారో వాళ్ళకి వెళ్ళిపోతూ ఉంటాయి. బట్ యూట్యూబ్లో ఆ పర్పస్ లేదు కదా, సారీ ఆ ఛాన్స్ లేదు కాబట్టి మీరు ఆ లింక్స్ని సింగిల్ ప్రోడక్ట్ లింక్స్లో జనరేట్ చేసుకొని ఆ లింక్ తీసుకొచ్చి కమ్యూనిటీ పోస్ట్లో పెట్టుకోవాలి. అర్థమైందా? హడావిడిగా ఏమన్నా చెప్పానా? ఏం చేయమంటారు మీరు ఓ అని కొట్టుకుంటుంటారు కామెంట్స్లో. నాకేమో తలకాయ నొప్పిలేసింది, అందరికీ రిప్లై ఇవ్వలేకపోతున్నా, ఎన్ని కామెంట్స్ వస్తున్నాయి అనుకున్నారు. మీకు నేను ఒక వే చూపిస్తున్నాను, ఎందుకంటే చాలామంది ఇంట్రెస్టెడ్గా ఉన్నారు పీపుల్, మనీ ఎర్న్ చేసుకోవాలి ఎలాగోలా అని చెప్పి. సో ఇది హెల్ప్ అవుతుంది అనే ఒక ఉద్దేశంతో నేను మీకు చెప్పాను. ఆల్రెడీ Meesho కంటెంట్ చేసే వాళ్ళందరూ కూడా ఎవరైనా సరే ఇప్పుడు నేను చెప్తున్నా, మీరు పోయి వాళ్ళకి మెసేజ్ చేసి చూడండి, మీకు రిప్లై ఇస్తారేమో చూద్దాం. నా లెక్క అంటే నేనేదో తెగిస్తున్నానని చెప్పట్లేదు, కానీ నాకు ఖాళీగా ఉంటే ఇస్తాను, నేను ఖాళీగా ఉంటే ఇస్తాను. లేదు అంటే మీరు కామెంట్స్ పెడతా ఉండండి, నేను ఇలాగే రీల్స్ వీడియోస్ చేసి పెడతా ఉంటాను, మీరు నేర్చుకుందరు కానీ, ఓకేనా? ఇప్పుడు మీరు ఏంటంటే విష్ లింక్లో లింక్స్ జనరేట్ చేసేది ఏమన్నా చూపించమంటే చూపిస్తా, వీడియో చేసిన తర్వాత అది నేను మొత్తం రికార్డ్ చేసి చూపించమంటే చూపిస్తాను, ఓకేనా? సరే, నేను చెప్పాలనుకుందైతే చెప్పేసిన, ఇంకంతే.
Bye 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 bye.